Hello అండి, మీ గ్యాస్ స్టవ్ అయితే సరిగ్గా మంట రావటం లేదా? ఇలా ఒక్కసారి క్లీన్ చేసుకోండి, జన్మలో రిపేర్ రాదు. అలానే కొన్ని వంటింటి చిట్కాలు, క్లీనింగ్ టిప్స్, కిచెన్ టిప్స్ అయితే వీడియోలో చూస్తామా? ఇప్పుడైతే వీడియోకి వెళ్తాం రండి. మీరు వీడియో అయితే స్కిప్ చేయకండి. ఇప్పుడు ఇప్పుడైతే గోల్డ్ కన్నా కవరింగ్ చైను బ్యాంగిలే ఎక్కువగా వాడతారు దాన్ని. అలా చైను బ్యాంగిల్ అయితే నల్లగా అయిపోతుంది. ఆ చైను బ్యాంగిల్ క్లీనింగ్ అయితే వీడియోలో చూస్తాం. ఇప్పుడు విమ్ జెల్ అయితే కొంచెంగా తీసుకోండి. విమ్ జెల్ ఉంటే తీసుకోండి, లేకపోతే షాంపూ ఉంటే తీసుకోండి. తర్వాత కోల్గేట్ పేస్ట్, మీ దగ్గర ఏ పేస్ట్ ఉంటే ఆ పేస్ట్ తీసుకోండి. కొంచెం వేసుకున్న తర్వాత ఇలా బాగా అప్లై చేసుకోండి. ఇలా అయితే బాగా అప్లై చేసుకున్న తర్వాత ఈ బ్యాంగిల్కి అయితే ఇలా రుద్దుకొని, చేతులను ఇలా రుద్దుకొని చూడండి, నేను ఎలా చూపిస్తున్నానో ఇలా అయితే చేతిలో రుద్దుకోండి. మీరు వీడియో అయితే స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడు ఇలా రుద్దుకున్న తర్వాత ఏదైనా ఒక పాత బ్రష్ ఉంటుందని ఆ పాత బ్రష్ అయితే తీసుకోండి. ఇప్పుడైతే ఒక పాత బ్రష్ తీసుకొని అయితే ఇలా రుద్దుకోండి. ఇలా అయితే ఒక నిమిషం పాటు రుద్దుకోండి. ఇప్పుడు రుద్దుకున్న తర్వాత వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి. వన్ రూపీ ఖర్చు లేకుండా ఇంట్లో ఉండే పదార్థాలను బట్టి మనము ఇలా ఒకసారి క్లీన్ చేసుకోండి, మనీ సేవ్ అవుతుంది. ప్రతి మహిళకు వీడియో అయితే ఉపయోగపడుతుంది. చూడండి, ఇప్పుడైతే వాటర్లో అయితే కడుగుతున్నాను. ఎంత బాగా అయితే కనిపిస్తాం. ముందైతే నల్లగా కమిరిపోయింది దాన్ని ఇప్పుడు చూడండి కొత్త బ్యాంగిల్ లాగా కనిపిస్తూ ఉంది చూడండి, గోల్డ్ బ్యాంగిల్ లాగా అయితే కనిపిస్తుందని. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, ఎందుకు డబ్బులు వేస్ట్ చేయడం. మీకు అయితే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. రాండి అయితే మరో టిప్స్ అయితే చూస్తామా. మనము ఎక్కడైనా వెళ్ళినప్పుడు బ్యాంగిల్ తొడ తొడవడానికి చాలా కష్టపడతాం. దాన్ని బ్యాంగిల్స్ అయితే ఒక్కొక్కసారి టైట్గా ఉంటుందని ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. చూడండి, చేతికైతే బ్యాంగిల్ వేయడానికి చాలా కష్టంగా ఉంటుంది. ఇప్పుడు ఇలాంటి పేపర్ ఉంటుందని ఇలాంటి పేపర్ అయితే తీసుకోండి. పేపర్ తీసుకున్న తర్వాత చేతికైతే ఇలా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత బ్యాంగిల్ వేసుకోండి, సులువుగా వెళ్ళిపోతుంది చూడండి. ఇప్పుడు ఇలా అయితే వేసుకోండి చూడండి. ఇప్పుడైతే ఇలా అయితే వేసుకోండి. ఇలా వేసుకుంటే సులువుగా వెళ్ళిపోతుంది. మనము ఎక్కడైనా ఫంక్షన్కు, మ్యారేజ్కి వెళ్ళినప్పుడు ఒక్కొక్కసారి చాలా కష్టపడతాం దాన్ని బ్యాంగిల్ వేయడానికి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి, ఒకే సెకండ్లో వేసుకున్నాము. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే ఇలా వేసుకున్నాం చూడండి, సులువుగా అయితే వెళ్ళి బ్యాంగిల్ అయితే చేతికి వెళ్ళిపోయింది చూడండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. రాండి అయితే మరో టిప్స్ అయితే చూస్తామా. ఇప్పుడు దాలిమ్మ పండు ఉంటే తీసుకోండి. తర్వాత కట్ చేసుకొని విత్తనాలు ఉంటుందని విత్తనాలు అయితే సపరేట్ చేసుకోండి. మీరైతే వీడియో అయితే స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. చూడండి, ఇప్పుడైతే విత్తనాలు అయితే సపరేట్ చేసుకున్నాను.
ఇప్పుడు విత్తనాలు సపరేట్ చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకోండి. జార్ అయితే తీసుకున్న తర్వాత దాలిమ్మ పండు అయితే వేసుకోండి. జార్లో అయితే మిక్సీ జార్లో దాలిమ్మ పండు అయితే వేసుకోండి. ఇప్పుడు వేసుకున్న తర్వాత పాలు అయితే ఒక హాఫ్ టంబ్లర్ అయితే వేసుకు పోసుకోండి. తర్వాత చక్కెర అయితే టూ స్పూన్ చక్కెర వేసుకోండి. తర్వాత ఐస్ క్యూబ్ అయితే వేసుకోండి. తర్వాత అయితే మిక్సీకి వేసుకోండి. చూడండి, ఇప్పుడైతే మిక్సీకి వేసుకున్నాను. జ్యూస్ అయితే తయారైపోయింది. పిల్లలు అయితే సాయంత్రం స్కూల్ నుంచి వస్తారు, దాన్ని వాళ్ళకి ఒకసారి ఇలా ట్రై చేసి చేయండి. చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. హెల్త్కి అయితే చాలా మంచిది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. మీ గ్యాస్ స్టవ్ అయితే సరిగా మంట రావటం లేదా, మాదైతే సరిగా మంట రావటం లేదు, ఇలా ఒక్కసారి క్లీన్ చేసి చూడండి. చూడండి, ఇప్పుడైతే మా గ్యాస్ స్టవ్ అయితే సరిగా మంట రావటం లేదు. ఇలా ఒకసారి క్లీన్ చేస్తే మీ జన్మలో గ్యాస్ అయితే రిపేరే రాదు. చూడండి, ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత గ్యాస్ బర్నర్ అయితే తీసుకోండి. ఇప్పుడు గ్యాస్ బర్నర్ తీసుకున్న తర్వాత అయితే చూడండి ఎంత నల్లగా ఉందో. ఈ గ్యాస్ బర్నర్ అయితే ఇప్పుడైతే క్లీన్ చేసుకోవాలి. చూడండి ఎంత మసి ఉందో, చేతిలో ఎలా అంటే ఎక్కువగా మసి వస్తుంది చూడండి. మనము అయితే ఒక వన్ వన్ మంత్కి ఒకసారి గ్యాస్ బర్నర్ అయితే క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఒక పొటాటో ఉంటే తీసుకోండి. తర్వాత లెమన్ జ్యూస్ తీసుకున్న తర్వాత లెమన్ తొక్కులు ఉంటుందని ఆ తొక్కు లెమన్ తొక్కులు అయితే తీసుకోండి. తర్వాత అయితే పొటాటో అయితే ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా అయితే కట్ చేసుకోండి. చూడండి, ఇప్పుడైతే ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా అయితే కట్ చేసుకోండి. లెమన్ తొక్కు ఉంటుందా అని అది కూడా ఇలా చిన్న చిన్న పీసుల్లాగా అయితే నేను ఎలా చూపిస్తున్నానో ఇలా అయితే కట్ చేసుకోండి. చూడండి, ఇప్పుడు చిన్న చిన్న పీసుల్లాగా అయితే ఇలా కట్ చేసుకోండి. మీరైతే వీడియో అయితే స్కిప్ చేయకండి, ఇంకా ప్రాసెస్ ఉంది, లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడు ఇలా అయితే కట్ చేసుకున్న తర్వాత అయితే ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ అయితే తీసుకోండి. ఇప్పుడు కట్ చేసిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకోండి. కొంచెంగా ఒక డ్రాప్ వాటర్ వేసుకోండి. ఒక డ్రాప్ వాటర్ వేసుకొని అయితే మిక్సీకి పెట్టుకోండి. నైస్గా అయితే మిక్సీకి పెట్టుకోండి. మిక్సీకి పెట్టుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో వేసుకోండి. చూడండి, ఒక స్పూన్ అయితే వేసుకున్నాము. తర్వాత ఇదైతే నిమ్ముప్పు అన్ని దుకాణంలోనే ఉంటుంది. ఇప్పుడు నిమ్ముప్పు అయితే కొంచెంగా వేసుకున్నాము. తర్వాత ఇడ్లీకి చేస్తాం దాన్ని వంట సోడా అయితే ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాము. తర్వాత వేడి నీళ్ళు అయితే ఒక కొంచెంగా పోసుకోండి. నిమ్ముప్పు కొంచెంగా వేసుకున్నాము. వంట సోడా ముందుగా వేసుకున్నాం. పటోటా లెమన్ తొక్కు ఉంటుందని అదైతే వేసుకున్నాం. వేడి నీళ్ళు పోసుకొని ఇలా బాగా కలుపుకోండి. ఇలా కలిపి చూడండి, ఇప్పుడైతే ఇలా బాగా కలిపిన తర్వాత బర్నర్ అయితే వేసుకోండి. బర్నర్ వేసుకొని ఇలా బాగా తిప్ప చూడండి, ఇలా అయితే ఇప్పుడైతే బర్నర్ వేసుకొని కొంచెం వాటర్ అయితే వేసుకోండి. తర్వాత అయితే ఇంకొంచెం పేస్ట్ ఉంటుందని ఆ పేస్ట్ వేసుకొని ఇలా బాగా కలుపుకోండి. చూడండి, మనం వేస్తే ఒక రెండు నిమిషాలకే బర్నర్ అయితే అప్పుడే రిజల్ట్ అయితే కనిపిస్తుంది. ఇలా అయితే బర్నర్ వేసిన తర్వాత ఇంకొంచెం సాల్ట్, వంటలకి చేస్తాం దాన్ని, సాల్ట్ ఒక చిటికెడు వేసుకొని ఇలా బాగా కలుపుకోండి. చూడండి, ఇలా అయితే అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్ అయితే క్లోజ్ చేసి పెట్టుకుని ఒక వన్ అవర్ ఇలానే పెట్టండి. చూడండి, ఇప్పుడైతే ఒక హాఫ్ అన్ అవర్ అయ్యా. హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత చూడండి ఇలా తిప్పుకోండి. చూడండి, ఒక హాఫ్ అన్ అవర్కి ఎంత బాగా అయితే రిజల్ట్ అయితే కనిపిస్తుంది. ఒక ఇరవై నిమిషాలు అయ్యి చూడండి, ఒక ఇరవై నిమిషాలకి ఇలా అయితే రిజల్ట్ కనిపిస్తుంది. ఇప్పుడైతే ఇలా బాగా కలుపుకోండి. కలిపి ఇప్పుడు బాగా ఇలా కలిపిన తర్వాత మరో టైం అయితే ప్లేట్ అయితే క్లోజ్ చేసి పెట్టుకోండి. ఇంకో ఇరవై నిమిషాలు అయితే పెట్టుకోండి. చూడండి, ఒక ఇరవై నిమిషాలు అయ్యా వన్ అవర్ పెట్టుకొని చూడండి ఎంత బాగా అయితే క్లీన్ అయింది. చూడండి, మన చేతిలో ఏమి రుద్దుకుండానే క్లీన్ అయిపోయింది. చూడండి, మురికి చూడండి ఎలా ఉందో, మనము చెయ్యి పెట్టకుండానే క్లీన్ అయిపోయింది, కొత్తట్లాగా కనిపిస్తుందని. చూడండి ఎంత బాగా అయితే క్లీన్ అయిందో. ఇప్పుడైతే ఒక స్క్రబ్బర్ తీసుకొని అయితే ఇలా రుద్దుకోండి. గ్యాస్ స్టవ్ ఇలా ఒకసారి క్లీన్ చేసుకోండి. మీ గ్యాస్ అయితే జన్మలో రిపేర్ రాదు, మనీ సేవ్ అవుతుంది. గ్యాస్ అయితే మనకు ఒక వన్ మంత్ వస్తుందని ఇలా క్లీన్ చేసుకుంటే రెండు నెలలు అయితే గ్యాస్ అయితే వస్తుంది. సరిగా మంట రావటం లేదా, ఇలా ఒకసారి అయితే క్లీన్ చేసుకోండి. చూడండి, ఇప్పుడైతే ఇలా రుద్దుకున్నాము. రుద్దుకున్న తర్వాత కోల్గేట్ పేస్ట్ అయితే తీసుకున్నాను. మీ దగ్గర ఏ పేస్ట్ ఉంటే ఆ పేస్ట్ అయితే తీసుకోండి. పేస్ట్ కొంచెం తీసుకొని అయితే రుద్దుకోండి. ఇప్పుడైతే రుద్దుకున్నాను చూడ. ఇప్పుడైతే ఒక నిమిషం పాటు అయితే రుద్దుకోండి. ఎంత నల్లగా ఉన్న గ్యాస్ బర్నర్ చూడ ఇలా ఇలా ఒకసారి క్లీన్ చేసుకోండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా నోటిఫికేషన్ ద్వారా నా వీడియో మీకు అందుబాటులో వస్తుంది. చూడండి, ఇప్పుడైతే రుద్దుకున్నాను. రుద్దుకున్న తర్వాత వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగా అయితే క్లీన్ అయింది. చెయ్యి పెట్టకుండానే చూడండి ఎంత బాగా అయితే క్లీన్ అయింది. చూడండి, ఇప్పుడు ఆ మురికి చూడండి ఎంత మురికి ఉందో, ఆ వాటర్ చూడండి ఎంత కలర్గా ఉంది. చూడండి ఎంత మసి ఉందో చూడండి, నల్లగా అయిపోయింది గ్యాస్ బర్నర్ అయితే. చూడండి, ఇప్పుడైతే వాటర్లో అయితే కడుక్కున్నాను. ఎంత బాగా అయితే క్లీన్ అయిందో చూడండి. ఇప్పుడు ఒక క్లాత్ తీసుకుని అయితే తడి లేకుండా తుడుచుకోండి, లేకపోతే ఎండ ఉంటే ఎండలోనే పెట్టుకోండి. ఇప్పుడైతే తడి లేకుండా తుడుచుకోండి. మీ గ్యాస్ స్టవ్ అయితే సరిగ్గా మంట రావటం లేదా, ఇలా ఒకసారి క్లీన్ చేసి చూడండి. ఇప్పుడైతే గ్యాస్ స్టవ్ అయితే ఒక క్లాత్ తీసుకొని సైడ్లో అయితే ఇలా క్లీన్ చేసుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో ఈ సైడ్లో అయితే ఇలా క్లీన్ చేసుకోండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత బర్నర్ వేసుకోండి. చూడండి, ఇప్పుడైతే క్లీన్ చేసుకున్నాము. తర్వాత బర్నర్ అయితే వేసి చూపిస్తున్నాను చూడండి. మా గ్యాస్ స్టవ్ అయితే సరిగ్గా మంట రాకుండా ఉండే చూడండి. ఇప్పుడైతే ఎంత బాగా అయితే మంట వస్తుంది చూడండి. మనకు గ్యాస్ అయితే సేవ్ అవుతుంది, మనీ సేవ్ అవుతుంది. చూడండి ఎంత బాగా అయితే మంట వస్తూ ఉందో. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు అయితే ఏదైనా ఒక టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాను.